Tulasi news కు స్వాగతం. సామిరిపాలెం పోలినేని చెరువు గ్రామంలో పశు ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. సామిరిపాలెంలో జరిగిన కార్యక్రమాన్ని పశుసంవర్ధక శాఖ కందుకూరు ఉప సంచాలకులు డాక్టర్ జి శ్రీధర్రావు ప్రారంభించారు. గొర్రెలు, మేకలు, దూడలు, పెద్ద పశువులకు నట్టల నివారణ మందులు పంపిణీ చేయడం జరిగింది. పశుభీమా పథకం ద్వారా గేదెలు, గొర్రెలు, మేకలు ఇన్సూరెన్స్ చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం పశువైద్యశాల సహాయ సంచాలకులు డాక్టర్ ఈ చెన్నకేశవులు పాల్గొని ఉపాధి హామీ పథకం వారి ఆర్థిక సహకారంతో హరిత గోపాలం పథకం ద్వారా ఒక ఎకరం వరకు కనుపుల గడ్డి సాగు చేసుకుంటే వారు సంవత్సరానికి అరవై ఆరు వేల రూపాయలు ఆదాయం వస్తుందని తెలిపారు. సూపర్ నెపియర్ పశుగ్రాసం సాగు వల్ల పాల దిగుబడి పెరుగుతుందని, పూర్తి రాయితీతో గడ్డి పెంచుకోవచ్చని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పోకూరు పశు వైద్యులు డాక్టర్ ఎస్ సుధాకర్, ఘట్టమనేని మాల్యాద్రి, ఘట్టమనేని లక్ష్మీ నరసింహం, మన్నం నరేష్, పశు వైద్య సహాయకులు చౌడయ్య, అశోక్, మౌనిక, వెంకట్రావు, దినేష్ మరియు సన్నజీవాల రైతులు, పశుపోషకులు తదితరులు పాల్గొన్నారు.